ఈ వయసులో కూడా మీరు పోట్లాటలు ఎందుకు ఇట్లా? ఇక్కడ ఏదో నటిస్తున్నారు ఇద్దరు. అయితే దేవుడు ఉంటే వేరు, ఎలగాలం ఉండేది వేరు. ఎలగాలం ఉంటూనే ఉంది. దగ్గర ఇటు సైడ్.
నీ దేహం కోసం నువ్వు సమయాన్ని వెచ్చించుకుంటావు. ఆ సమయాన్ని వెచ్చించుకునేటువంటి అద్భుతమైనటువంటి శక్తి తెలుసా? తపస్సు. ఇదిగో ఇది, దీని పేరే ధ్యానం. లేవండి. ఈ ధ్యానం వలన గొప్ప గొప్ప ఋషీశ్వరుల యొక్క అనుభూతి, అనుభవం, అంత సమయాన్ని వెచ్చించి జ్ఞానం, తపశ్శక్తి యొక్క గొప్పతనాన్ని మనకి తెలియజేశారు. కాబట్టి వారు అనుకున్నది ప్రతిదీ వారి కళ్ళ ముందు ప్రత్యక్షమయ్యేది. ఎస్, it's prove. ఇది శాసనం. మీరైనా సరే ధ్యానంతో మీరు కూర్చొని సూక్ష్మ స్థితికి వెళ్ళి చూడండి. ఈ ఆనంద విశ్వంలో మీకు ఏం కావాలో మీ కళ్ళ ముందు కనపడుతుంది. దాన్ని సొంతం చేసుకోవడానికి సమయం లేదా? దాన్ని సొంతం చేసుకోవడానికి సమయం లేదా? ఇన్నింటికి ఇన్ని వీటన్నిటికీ సమయం ఉంది కదా, ఉందా లేదా? ఇంత చక్కటి సమయం ఉన్నా కానీ మనం సద్వినియోగం చేసుకోవట్లేదంటే మనకంటే అజ్ఞానులు ఎవరైనా ఉంటారా? ఉంటారా?
నమో భగవతే రుద్రాయ. శ్రీ గురుభ్యో నమః. నిజామాబాద్ డిస్ట్రిక్ట్లో సిద్ధులగుట్ట మీద వేంచేస్తున్నటువంటి నవనాథుల సిద్ధేశ్వర పిరమిడ్ ఆధ్వర్యంలో ఈరోజు ఆనంద ఆదివారం అనేటువంటి కార్యక్రమం చాలా అద్భుతమైనటువంటి వైభవపేతంగా జరగడం చాలా ఆనందకరంగా ఉన్నది. మేము ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొనటం, ఇక్కడ ఉన్నటువంటి అమితమైనటువంటి ఆనందాన్ని పొందడం, ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలను సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తూ మన ఆ ధార్మిక సంబంధించినటువంటి వ్యవహారాల పట్ల అవగాహన కల్పిస్తూ ధ్యానం యొక్క గొప్పతనాన్ని, ధ్యానం యొక్క విలువలను, పిరమిడ్కు ఉన్నటువంటి వైభవపేతమైనటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ట్రస్ట్ సభ్యులు కానీ ఈ పిరమిడ్ వ్యవస్థాపకులు కానీ విశేషమైనటువంటి కృషి చేస్తూ ప్రజల్లో అనేక రకాలుగా ధార్మిక విషయాల పట్ల అవగాహన కల్పిస్తూ ఇలాంటి మరెన్నో కార్యక్రమాలు చేస్తూ సనాతన ధర్మానికి పాటుపడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క శుభాశీస్సులు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ నిజామాబాద్ జిల్లాలో ఈ సిద్ధేశ్వర సిద్ధులగుట్ట మీద వేయించేస్తున్నటువంటి ఈ సిద్ధేశ్వర ఆలయం యొక్క దర్శనం కూడా మాకు ఎంతో ఆనందాన్ని, తన్మయత్వాన్ని ఇవ్వడం చాలా ఆనందంగా ఉన్నది. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహముతోటి ఈ సిద్ధులు తపస్సు చేసినటువంటి, తపశ్శక్తి పొందినటువంటి, అనుగ్రహం ఇచ్చినటువంటి ప్రదేశంగా, అదే ప్రదేశంలో ఇక్కడ అత్యంత వైభవపేతమైనటువంటి పిరమిడ్ ఏర్పాటు చేయటం, ఈ పిరమిడ్లో అనేక మంది జ్ఞానాన్ని ధ్యానాన్ని పొందడం అనేటువంటిది ఎంతో హర్షణీయాంశము. అందరూ బాగుండాలి. సర్వేజన సుఖినో భవంతు. శుభం. నమస్కారం.
जगत की, पिरामिड जगत की, पिरामिड जगत की, ध्यान जगत की, ध्यान जगत की, ब्रह्मर्षि पितामह पत्री जी की, ब्रह्मर्षि पितामह पत्री जी की। चलो आदिलाबाद, चलो आदिलाबाद, चलो Adilabad. Thank you, thank you, thank you.